హైదరాబాదులోని పాతబస్తీ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా దసరా సమ్మేళనం నిర్వహించారు. హాజరైన ఆత్మీయులతో, మున్నూరు కాపు అతిథులతో, ఆద్యంతం కుల బంధువుల ప్రేమ ఆత్మీయ పలకరింపుల నడుమ వైభవంగా వేడుకలు కొనసాగాయి. పాతబస్తీ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు ఆకుల శ్రీరాములు అధ్యక్షన, ప్రధాన కార్యదర్శి బిట్ల హంసరాజ్, ఉపాధ్యక్షులు డి ప్రభాకర్ ఆధ్వర్యంలో దసరా సమ్మేళనం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కుల బంధువులందరూ ప్రేమ ఆత్మీయ పలకరింపుల మధ్య కుల దైవం శ్రీ నరసింహస్వామి పూజతో ప్రారంభమైంది. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రధానంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న బీసీ కమిషన్ చైర్మన్ మున్నూరు కాపు ముద్దుబిడ్డ గోపి శెట్టి నిరంజన్ మాట్లాడుతూ చిన్నారుల చేసిన గరుడ గమన తవ చరణ కమల సూత్రంతో నృత్యం తనను ఆకట్టుకుందని, ఇలాంటి పండుగలు మన అందరినీ కలుపుతాయని అన్నారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు ముద్దుబిడ్డ G H M C South Zone deputy commissioner Shrimati Adumulla Shailaja మాట్లాడుతూ దసరా సమ్మేళనం అలై బలై శుభాకాంక్షలు తెలుపుతూ మున్నూరు కాపుల అభివృద్ధికి తన వంతు సహాయం చేస్తానని, హైదరాబాద్ నగరంలో మున్నూరు కాపుల కార్యక్రమానికి రావడం ఆనందాన్ని ఇచ్చిందన్నారు. మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం ట్రస్టీ ధడువై రాఘవేందర్ మాట్లాడుతూ గోపిశెట్టి నిరంజన్ని మున్నూరు కాపుల అభివృద్ధికి అవసరమైన సహాయ సహకారం ప్రభుత్వం తరపున అందించాలని మనసారా ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ మాజీ జాయింట్ కమిషనర్ పుప్పాల రవీందర్, మహిళా మండలి చైర్పర్సన్ శ్రీమతి మేడం చంద్రకుమారి, ఆకుల పండురత్నం, కశెట్టి ఆనంద్, మంద సూర్యప్రకాష్, దుల్పేట్ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు చలిమెళ్ల ప్రదీప్, అలియాబాద్ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు మధుసూదన్, కొత్మీర్ జ్ఞానేశ్వర్, అలియాబాద్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము అధ్యక్షులు లెనిన్ బాబులు పాల్గొన్నారు. దసరా సమ్మేళనానికి విచ్చేసిన వారందరికీ శాలువా, జ్ఞాపిక, మహిళలకి పసుపు బొట్టు తాంబూలం ఇచ్చారు. కమిటీ సభ్యులు కాసరపు చంద్రకుమార్, పల్లె శ్రవణ్ కుమార్, పోసు కృష్ణ, మామిళ్ల నరసింగ్రావు, అల్లం భానుమూర్తి, శైలేందర్, పల్లె సుశీల్, ఏ ప్రభాకర్, కాటికే శ్రీధర్రావులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.